ఈనాడులో రాస్తున్నారండి అధికారం పోయింది అన్నీ బయటపడుతున్నాయి నెంబర్ టూ కోసం పోటాడుకుంటున్నారంట నువ్వు నేను నెంబర్ టూ నేను నెంబర్ టూ అని ఏ రాశాడు రాతలు అయ్యా ఈనాడేగా ఆయన చనిపోయాడు వాళ్ళ అబ్బాయి ఎవరు ఉన్నాడు ఆయన కిరణ్ అయ్యా కిరణ్ గారు అసలు మా పార్టీలో నెంబర్ టూలు ఉండరు నెంబర్ వన్ నెంబర్ త్రీలు నెంబర్ టూలు ఈ ఉండరు మీ పార్టీలో ఉన్నారేమో ఉన్నారు కాదు నెంబర్ వన్ నెంబర్ టూ మళ్ళీ ఫారిన్ బాడీ ఒక ఆయన ఉన్నాడు నెంబర్ త్రీ మా పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో దేర్ ఇస్ నో క్వశ్చన్ ఆఫ్ నెంబర్ టూ ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారే ఆయన వెంటే మేము అందరం ఉంటాం పని చేస్తాం ఎవరికి ఏ పని అప్పజెపితే ఆ పని చిత్తశుద్ధిగా చేసేటటువంటి ప్రయత్నం చేస్తాం మాలో మాలో ఏదో గందరగోళాలు ఉన్నాయి అధికారం పోయింది గందరగోళం ఉంది ఈ పార్టీని చీతిమేద్దాం మేద్దాం నలిపేద్దాం అని మీ నాన్నగారు నువ్వు చంద్రబాబు ప్రయత్నం చేసినా అయ్యండి అవ్వబాబు చాలా జరిగే ఇంతకుముందు ఈ పార్టీ పుట్టిన తర్వాత అనేక మంది అనేక రకాల కుట్రలు చేశారు అన్ని కుట్రలను ఛేదించుకొని ముందుకు వచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఓటమి పాలైనా మీరు ఎన్ని కుట్రలు చేసినా అన్ని కుట్రలని ఛేదించుకొని బయటికి వచ్చేటటువంటి శక్తి సామర్థ్యం పైన భగవంతుడు రాజశేఖర రెడ్డి గారు మాకు ఇచ్చారు అనేక కుట్రలు జరుగుతాయి ఓటమి పాలైన తర్వాత మమ్మల్ని అనేక రకాలుగా చేయాలని చూస్తారు దేనికి భయపడటానికి మేము సిద్ధంగా లేవు అనేక మంది మీద త్రీ సేవలు సెవెన్లు పెట్టారు అనేక మంది మీద అరెస్ట్ చేసే కార్యక్రమాలు చేస్తున్నారు ఆయన చెవిరెడ్డి రెడ్డి గారు అబ్బాయిని మీ దుంపదేగా ఏదో సినిమాలో చూపిస్తారే గజ దొంగలను అరెస్ట్ చేసినట్టు టెరల్ అరెస్ట్ చేసినట్టు వెళ్ళి అదే బెంగళూరు ఎయిర్పోర్ట్కి వెళ్ళి బ్రహ్మాండంగా ఒక వంద మంది రెండు వందల మంది పోలీసులు వెళ్ళి తీసుకొచ్చి ఏం చేశారు తుష్ పార్టీ ఒక పంపించారు దాన్ని పిలిస్తే వచ్చేవాడుగా ఇంకా చాలా మంది మీద కేసులు పెడుతున్నారు కొత్త కొత్తగా మా మీద అది ఎప్పుడో తెలుగు తెలుగుదేశం ఆఫీస్ మీద రైడ్ చేశారని ఇప్పుడు తిన్నాడు సెవెన్ పెట్టేస్తున్నారు కనపూర్వాడి మీద అందరి మీద పెట్టి ఏదో భయపెట్టాలనుకుంటున్నారు మీరు పెట్టే భయాలకు భయపడటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గాని నాయకులు గాని సిద్ధంగా లేరనే విషయాన్ని దయచేసి తెలుసుకోండి ఇలాంటి యూ టర్న్లు మీరు తిప్పుతూ ఉండండి మీరు గిన్నీస్ బూట్ రికార్డుకి ఎక్కుతారు ప్రజలు మిమ్మల్ని చేదరించుకోవటం ప్రారంభించారు చేదరించుకుంటారు గుర్తుపెట్టుకోమని ఈ సందర్భంగా నేను చేపదలుచుకున్నాను